నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips.
ఇంకా ఈరోజు వీడియోలో అండి దురదృష్టం పట్టడానికి ముఖ్యమైన ఒక 5 కారణాలు తెలుసుకుందామండి. 5 విషయాల గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ 5 విషయాలు కనుక మనం తెలుసుకోగలిగితే నిజంగా అండి మనకి దురదృష్టం అనేది మన దరిదాపులకు కూడా రాదండి. అంతేకాకుండా ఎప్పుడైతే కనుక ఒక దురదృష్టం పట్టకుండా ఉండడానికి మనం కారణాలైతే తెలుసుకుంటామో, అలాగే అదృష్టాన్ని కల్పించే ఒకే ఒక్క విషయం కూడా ఉందండి. అలాంటి ఒక విషయాన్ని కూడా ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. అందరము అండి మనందరము కోరుకునే ఒక విషయం ఏంటి అంటే మనందరికీ అదృష్టం కలగాలి అని మనం ఎదురు చూస్తూ ఉంటాం. అదృష్టం అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. లక్ అనేది మనకి ఎప్పుడు ఉంటుందో అప్పుడే మనం నిజంగా ఆవగించేదిన అదృష్టం అనేది ఉంటేనే మన జీవితంలో మనం పైకి రాగలము అనే విషయం అనేది అక్షరాల నిజమండి. లక్ అనేది లేనిది హార్డ్ వర్క్ ఎంత ముఖ్యమో, హార్డ్ వర్క్ మనం 100% ఇచ్చినా సరే ఒక్కొక్కసారి లక్ అనేది కొంచెమన్నా లేకపోతే మనం నిజంగా ముందుకు వెళ్ళలేకపోతున్నామన్న ఫీలింగ్ అనేది మనకు కలుగుతుందండి. ఆ విషయాన్ని మనం పక్కన పెడితే అసలు దురదృష్టం అనేది పట్టడానికి ముఖ్యమైన కారణాలేంటి, దురదృష్టం అంటే ఏంటి, అది పట్టడానికి కారణాలేంటి అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. దురదృష్టం అంటే మంచి మంచి విషయాలండి. మన పెద్దవాళ్ళు మనకి తాతల కాలం నుంచి కూడా మనకి ఎన్నో రకాల విషయాలను మనకు తెలియజేస్తూ ఉండేవాళ్ళు. అవి మనకి ఇంకొక మాట కూడా చెప్పేవాళ్ళండి, పెద్దవాళ్ళు చెప్పే మాట సద్ది మూట లాంటిది అని. నిజంగా అలాంటి ఒక సద్ది మూట అంటే పొద్దున్నే లేవగానే అందరూ కూడా చక్కగా ఒక రాత్రి మిగిలిన అన్నంలో కొంచెం మజ్జిగ పోసుకొని మనం ఆ సద్దన్నం తింటే ఎంత బ్రిస్క్, పొద్దున్నే చాలా ఎనర్జీగా ఉంటామండి. అలాంటి ఒక బలమైన ఒక విషయం అండి వాళ్ళు చెప్పే మాటలు. అవన్నీ కూడా మన పెడచెవిన పెట్టేసి ఉంటాం. కానీ మనకి ఎప్పుడైతే ప్రాక్టికల్ లైఫ్లోకి వెళుతామో అప్పుడు ఖచ్చితంగా మనకు అర్థమవుతుందన్నమాట. అలాంటి విషయాలు అంటే కొన్ని కొన్ని విషయాల వల్ల మనకు దురదృష్టం కలుగుతుంది అనేది తెలుసుకుందాం ఈరోజు. వాళ్ళు చెప్పిన మాటలు నిజమా కాదా అనేది కూడా మనకు అర్థమవుతుంది. వాటిల్లో ముఖ్యమైన 5 కారణాలు తెలుసుకుందామండి. 5 విషయాలు తెలుసుకుందాం అసలు దురదృష్టం పట్టడానికి కారణం ఏంటి అనేది. వాటిల్లో ముఖ్యమైనది ఏంటి అని అంటే, ఎప్పుడైతే కనుక అండి మనం బయటకు వెళుతూ ఉంటాం, ఉదయాన్నే బయటకు వెళుతూ ఉంటాం, ఆఫీస్కి వెళ్ళే పని కానీ, లేడీస్ అయినా సరే, జెంట్స్ అయినా సరే, ఎవరైనా సరే బయటికి వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడో తిరిగి వస్తూ ఉంటాం. రోడ్డు మీద దిష్టి తీసిన నీళ్లు పారపోస్తూ ఉంటారు. ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంటికి వచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉంటారు. అలాంటిది మనం ఇదివరకటి రోజుల్లో అంటే బయట పంపులు కానీ లేదంటే బావి నీళ్లు కానీ ఉండేవి, కడుక్కొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు అపార్ట్మెంట్స్ ఇలాంటి ఇళ్లల్లో మనం ఏంటంటే లోపలికి ఇంట్లోకి రావాల్సిన పరిస్థితి. ఇంట్లోకి వచ్చిన తర్వాత అయినా సరే ఫస్ట్ లోపలికి రెస్ట్ రూమ్కి వెళ్ళిపోయి మన కాళ్ళ యొక్క అవి శుభ్రంగా కడుక్కొని వస్తే చాలా మంచిదండి. అలా కడుక్కొనే పక్షంలో మనకి దురదృష్టం అనేది అంటే ఏదైనా సరే కీడు కనుక అంటడానికి, కీడు మన ఇంట్లోకి ప్రవేశించడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. నిజమేనా కాదా అనేది కూడా మీరు ఆలోచించండి. ఇంకా రెండో విషయం ఏంటి అని అంటే, నిజంగా ఉదయాన్నే లేవడం అనేది చాలా అవసరం అండి. అస్సలు ఎప్పుడు కూడా మనం 10 దాకా పడుకోవడము, 11 వరకు కూడా పడుకుంటూ ఉంటారు చాలామంది. అలా కాకుండా ఉదయాన్నే లేచి చక్కగా, ఎందుకు ఉదయాన్నే లెగమని చెప్తున్నారు అని అంటే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనకు కలుగుతుందండి మన బాడీలో. అప్పుడే మనకి లేచి ఏ పనైనా సరే మనం చేయగలము అన్న ఆలోచన అనేది మనకు వస్తుంది. ఫ్రెష్గా చక్కగా స్నానం చేయటం, ఉదయాన్నే లేవటం అనేది చాలా మంచిది. అలా గనక లెగకపోతే మనకి మన ఇంటికి అరిష్టం అన్న దరిద్రం అనేది చుట్టుకుంటుంది అని చెబుతూ ఉంటారు కదా, అది అక్షరాల నిజమండి. మీరు ఒక్కసారి ఫాలో అయ్యి చూడండి. ఇంతవరకు కూడా ఎవరైనా నేను ఇంతవరకు ఉదయాన్నే లేవలేదు, స్నానం కూడా లేటుగా చేస్తానని అనుకున్న వాళ్ళు ఈ ఒక్క విషయాన్ని కూడా ఒక్కసారి ఒక 10 రోజులు మనం ఫాలో అయితే మనకు తెలుస్తుందండి. మనకి నిజంగా చేంజెస్ అనేది ఎందులో దేనివల్ల వస్తున్నాయి అనే విషయం కూడా మనకి తెలుస్తుంది. ఇంకొక మూడో విషయం ఏంటి అని అంటే, ఎప్పుడు కూడా అండి మనం మంచం మీద చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే లోపల బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి మంచం మీద కూర్చొని భోజనం చేయటం. ఆ మంచం మీద అసలు ఎందుకండి మా కూర్చోకూడదు, భోజనం చేయకూడదు అని అంటారు. అలా కూర్చొని చేస్తే అప్పుల పాలైపోతారు, దరిద్రం అనేది చుట్టుకుంటుందన్నమాట. అక్షరాల నిజమండి. అసలు మంచం అనేది మనం రాత్రిపూట ఒక నిద్రించడానికి, నిద్రించిన తర్వాత మన బాడీలో ఉన్న బ్యాడ్ సెల్స్ అన్నీ కూడా రిలీజ్ అయిపోతూ ఉంటాయి. అందువల్ల మళ్ళీ వెళ్ళి ఆ మంచం మీదే కూర్చుంటే కనుక మనకేమవుతుంది అని అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి అంటుతుంది అన్న ఒక విషయంతో మనం మంచం మీద నడు మంచంలో అంటే మధ్యలో కూర్చొని భోజనం చేయకూడదు అన్న విషయం అనేది మనం గమనించాలి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా గబాలను వెళ్ళిపోయి మంచం మీద కూర్చొని తింటూ ఉంటారు. అలా భోజనం చేయడం అనేది అస్సలు మంచిది కాదండి. ఇంకొక నాలుగో విషయం ఏంటి అని అంటే, చాలామంది రెస్ట్ రూమ్కి వెళ్ళి వస్తూ ఉంటారు, స్లిప్పర్స్ వేసుకొని వెళుతూ ఉంటాం. అలా స్లిప్పర్స్ వేసుకుంటే మనం కాళ్ళు అనేవి కడుక్కోవాల్సిన అవసరం లేదు అని చెప్పి అలా వచ్చేస్తూ ఉంటారు. అలా కాకుండా కాళ్ళు బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత మన కాళ్ళు వాష్ చేసుకొని రావడం అనేది చాలా మంచిదండి. ఎవరైనా సరే బాగోలేదు, హెల్త్ బాగాలేదు, మన వల్ల కాదు అని అనుకున్న వాళ్ళైతే పర్వాలేదు, కానీ మిగతా వాళ్ళందరూ కూడా చక్కగా కాళ్ళు వాష్ చేసుకొని రావడం అనేది చాలా మంచిదండి. అంతేకాకుండా ఉదయాన్నే చాలామంది స్నానం చేయకుండానే భోంచేసేస్తూ ఉంటారు, ఆ తర్వాత వెళ్ళి స్నానం చేస్తూ ఉంటారు. ఇలా చేయడం అనేది అస్సలు మంచిది కాదండి. హెల్త్ పరంగా కూడా మనకి మంచిది కాదు. అంతేకాకుండా మనకి అలా చేయటం వల్ల ఏమవుతుంది అని అంటే దరిద్రం అనేది కూడా పడుతుంది, మనకి ఇది మంచిది కాదు అనే విషయాలు కూడా చెబుతూ ఉంటారనమాట. ఈ చిన్న చిన్న విషయాల్ని ఒక్కసారి కనుక మనం ఫాలో అవ్వగలం. ఇంకా చాలా ఉన్నాయండి, మనం చెప్పుకుంటూ వెళితే చెప్పచ్చు చాలా విషయాలు. ముఖ్యమైన ఒక 5 విషయాలు మాత్రమే మీకు తెలియచేశాను. ఇది అవునా కాదా అనే విషయాన్ని కూడా నాకు తెలియచేయండి. ఇంకా అంతేకాకుండా మనకి అదృష్టాన్ని పట్టించగలిగే శక్తివంతమైన ఒకే ఒక్క విషయం ఉందండి. ఏంటి అని అంటే ఎప్పుడు కూడా ఉదయాన్నే లేవగానే చక్కగా నవ్వుతూ ఉదయాన్నే లేవటం, మనలో మనమే మాట్లాడుకోవడం, ఒక 2 నిమిషాలు మనలో మనమే మాట్లాడుకుంటూ ఈరోజు ఈ పని చేయాలి, ఇది నేను ఎలాగైనా కంప్లీట్ చేస్తాను, ఇది నేను సాధించగలను, అబ్బా ఇవాళ కాదులే రేపు చేద్దాంలే టైం ఉంది కదా అని చెప్పి పోస్ట్ పోన్ చేయకుండా మనల్ని మనమే ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగితే చక్కగా ఒక పాజిటివ్గా ఎనర్జీగా లెగుస్తూ మనలో మనమే మాట్లాడుకునే మాటలు అనేవి నిజంగా అలాంటి ఒక మేనిఫెస్టేషన్ అనేది నిజంగా మనల్ని మన నమ్మకాన్ని ముందుకు తీసుకువెళ్తుందండి. ఆ ఒక్క విషయం చాలండి మనకి అదృష్టాన్ని కలిగించడానికి. మనకి ఎలా అయితే దురదృష్టం కలగడానికి ఇవన్నీ ఫాలో చేస్తూ ఉంటామో అలాగే ఈ ఒక్క విషయాన్ని కూడా మీరు ఫాలో అయ్యి చూడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందా కాదా అన్నది కూడా మనం ఆలోచించగలుగుతాం. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.